కారు అయితే సెల్ఫ్ ఎత్తడం లేదు, అందుకని చెప్పి బండి స్టార్ట్ చేయించుకోవడానికి అయితే మా మేడం ఇంటికి అయితే వెళ్తా ఉన్నాను.
కూతురి
ఆ బండికి బండి పెట్టి స్టార్ట్ చేయించేదానికి ఇస్త్రాకి తీసుకొని గ్యారేజ్కి అయితే వెళ్తా ఉన్నాను. ఆడ బండికి ఆయిల్ మారిపోయాలి, అలాగే బ్యాటరీ అయితే మారిపోయాలి. ఎంత డబ్బులు అవుతున్నాయో లాస్ట్లో మీకైతే చెప్తాను. సాపర్కి వెళ్ళి ఉన్నది, అందుకని చెప్పి మా మేడం మనోడు అయితే తయారు చేపిస్తున్నాడు బండి అంతా. గలీజ్ చూడండి ఎంత ఉన్నదో ఇంజిన్.
లో
మార్పించిన బ్యాటరీ ఇదే అనమాట, కొత్తది. ఈ బ్యాటరీ అమౌంట్ ఎంత పడింది, ఆయిల్ మార్పించింది ఎంత అమౌంట్ పడింది మీకు పేపర్ అయితే చూపిస్తాను నేను.
లాస్ట్లో అయితే మీకు
ఆయిల్ తీస్తానే చొక్క ఆయిల్ లేదు, కనీసం గ్లాస్ ఆయిల్ కూడా లేదు. మా మేడం గారు చెప్పాను, మేడం బండికి ఆయిల్ మారిపోయింది మేడం అని ఇంతకుముందు నేను ఉన్నప్పుడే చెప్పాను. అవసరం లేదు పోయి నువ్వు తిరుక్కొని రాపో బండి ఎక్కడ.
లేదని చెప్పింది. తిప్పేది.
అలాగే ఎయిర్ ఫిల్టర్ కాడ పోయినది అనమాట, దాని కాడ మారిపోయామని చెప్పారు. ఆయిల్ ఇదే అనమాట నేను పోసే ఆయిల్. నేను మూడు నెలలకు ఒక సూర్య అయితే మార్పిస్తూ ఉంటాను ఆయిల్ అయితే. నేను మార్పించిన కంపెనీ ఇదే, నాకు తెలీదు, తెలిస్తే మీకు కామెంట్ చేయండి. ఆయిల్ పోసే లోపల బిట్టని మనం కటింగ్ బ్లేడ్తో తిప్పుతాం ఇంటికాడ అయితే, ఇక్కడైతే చేతితో తిప్పేస్తారు. ఇదే కొత్తది అనమాట ఎయిర్ ఫిల్టర్. వండుకుంటే బ్యాటరీ అయితే చూడండి, ఈ బ్యాటరీ ఎలా అయిపోయిందో, సంవత్సరంగా రాలేదనమాట. వేస్ట్ బ్యాటరీలు ఇవి. కొత్త బ్యాటరీ బిగించేశాడు. మొత్తం అమౌంట్ వచ్చి ఇరవై ఏడు దినార్లు అయింది. అలాగే మన ఇండియా డబ్బులు వచ్చి ఏడు వేల చిల్లర అయింది అనమాట. వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకో.